శ్రీ శ్యామల భవిష్యవాణి యూట్యూబ్ ఛానల్కు పునఃస్వాగతం. శ్రీ దేవీ నవరాత్రుల సిరీస్లో భాగంగా దసరా నవరాత్రుల మూడవ రోజు ఆరాధించేది చంద్రఘంటాదేవి. ఈమె ఉగ్రమైన శక్తి, ధైర్యం, రక్షణ ప్రతిరూపం. చంద్ర అంటే శాంతి, ఘంట అంటే చెప్పే ధ్వని అని అర్థం. ఘంట అంటే ఘంటానాదం, అంటే మనకు కొంచెం అర్థం ఎలాగంటే ధ్వని అంటే లోతైన శాంతితో ఉగ్రశక్తిని కలిగి మనలో నెరవేర్చే శక్తి చంద్రఘంట. చూడండి, ఆ పేరులో ఎంత అర్థం ఉందో. ఆమె రూపము ఉగ్రము, కానీ ఆమె పేరు చంద్రఘంట. చల్లగా చెప్తుంది అమ్మవారు, కానీ చూడ్డానికి మాత్రం కోపంగా ఉంటారు. అంటే ఏదైనా కానీ మనిషి ఎందుకు ఆలోచిస్తాడు? సుఖం కోసమే కదా. అన్ని ఆలోచనలకి కేంద్ర బిందువు ఎక్కడ ఉంటుంది? శాంతి కదా. ఒక మనిషి మనసులో తనలో తానే ఊహించేసుకుంటూ ఉంటాడు, ఒక కథ వేసుకుంటూ ఉంటారు, వెళ్ళి వాడిని కొట్టేసి నానా హింసలు పెట్టేస్తాను. కానీ చివరాఖరికి ఎక్కడితో ఎండ్ అవుతుంది అది? తను తృప్తి పొందిన తర్వాత, ఆ భావాలలో తృప్తి పొందిన తర్వాత. అదేవిధంగా ఒక వ్యక్తి వెళ్ళి బిర్యానీ తినాలి తినాలి తినాలని వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి తింటాడు. తిన్న తర్వాత ఏమవుతుంది? మనసు తృప్తి చెందుతుంది, అంటే శాంతి చెందుతుంది. అదే అమ్మవారి యొక్క తత్వం. అందులో అంతమించి ఇంకా మనం ఎడార్థాలు పెడార్థాలు తీయడానికంటూ ఏమీ లేదు. శాంతి కోసమే ఉన్నప్పటికీ కోరికల ప్రవాహం ఎప్పుడూ ఉగ్రంగానే ఉంటుంది. అదే అమ్మవారి పేరులో ఉన్నటువంటి తత్వం, అంతకుమించి ఇంకేమి కాదు. చంద్రఘంట మనకు ధైర్యాన్ని, ఉగ్రశక్తి, రక్షణ ఇస్తుంది. ఆత్మలో దుష్టశక్తులు, భావాలు ఉన్న ధైర్యంగా స్థిరంగా ముందుకు పోగలరు. ఆ ఉగ్రశక్తి కేవలం భయాన్ని తొలగించడమే కాదు, మనలో రక్షణ, శక్తి, ఉత్సాహం నింపుతుంది. చంద్రఘంట శక్తి మణిపూరక చక్రం నుంచి ప్రారంభమవుతుంది. చూడండి, ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క చక్రం నుంచి స్టార్ట్ అవుతూ ఉంటారు. మీరు గమనించుకోవాలి. చంద్రఘంట శక్తి మణిపూరక చక్రం నుంచి ప్రవహిస్తుంది. ఇది అగ్నితత్వ కేంద్రం. మన లోపల దహనము, ఉత్సాహము, చైతన్యము, శక్తి అన్నీ పెరుగుతాయి. మనలో అసహనము, అస్థిరత, భయము వీటికి ఆపోజిట్. మరి చంద్రఘంటాదేవి శక్తిని ఏ విధంగా మేల్కొల్పాలి అని అంటే ఆమె బీజాక్షరం క్లీం.
ఇది ఆకర్షణ, రక్షణ, శక్తి మేలుకొల్పే బీజం. శృతి, లయ ప్రాపర్ ఫ్రీక్వెన్సీలో జపిస్తే క్లీం శబ్దం కేవలం ఉచ్చారణ కాదు, శక్తి ప్రసారంగా మారుతుంది. శృతి రీజనేట్గా స్లైట్లీ హయ్యర్ పిచ్ క్లీం కొంచెం వైబ్రేట్ అవుతూ, లయ స్టడీ, మీడియం టెంపో పల్స్లా ఉండాలన్నమాట. సంఖ్య తొమ్మిది నుంచి మొదలు పెట్టుకుంటే మీ శ్వాస, మీ యొక్క ధ్యాన నిష్ఠ బట్టి పెంచుకుంటూ అట్లా నూట ఎనిమిది, ఇంకా వెయ్యి ఎనిమిది, మీ ఇష్టం, ఎంతైనా పెంచుకుంటూ వెళ్ళొచ్చు. సరైన ఉచ్చారణ, లయ, శృతిలో జపిస్తే క్లీం శబ్దం మనలో ఉత్సాహం, ధైర్యము, సైకిక్ షీల్డ్ ప్రతిస్పందనగా మారుతుంది. భయం, ఆందోళన తొలగిస్తుంది. మనలో ధైర్యము, ఉత్సాహము, స్థిరత్వము పెరుగుతుంది. మన ఆలోచనలు, చర్యలు శక్తివంతంగా మారి ప్రతి సమస్యపై ఫోకస్ పెరుగుతుంది. స్పిరిచువల్ అండ్ సైకిక్ గ్రోత్ ఈ బీజం ద్వారా సాధ్యమవుతుంది. చాలామంది చెప్తారు, క్లీం కామ బీజం అండి, మీరు కోరుకుంటే అయిపోతుంది. ఎలాగైపోతుందండి? మీరు జపిస్తే అయిపోతుందండి. ఎలా అయిపోతుందండి? చూసారా? ఈ బీజాక్షరాన్ని సరైన ఫ్రీక్వెన్సీలో సరైన విధంగా జపించడం ద్వారా, అంటే ఆ నాదాన్ని తెలుసుకోవడం ద్వారా మీలో ఉన్నటువంటి కేంద్రాలు జాగృతమై మీ ఆలోచనలు, మీ చర్యలు శక్తివంతంగా మారతాయి. మీ సమస్యలపై మీరు పెట్టే ఫోకస్ విధానము మారుతుంది. దానివల్ల మీరు సమస్యల నుంచి బయటపడతారు. ప్రస్తుత మీ చర్యలే మీ భవిష్యత్తుకు పునాదులు. కాబట్టి ఏ విధంగా వర్తమానంలో జీవిస్తున్నామో అదే మన భవిష్యత్తు కూడా అవుతుంది. కాబట్టి ఎవరో వచ్చేస్తారు, ఏదో ఇచ్చేస్తారు, చేసేస్తారు, ఇలాంటి అపోహల్లోకి వెళ్ళకండి. మీరు ఏది చేస్తారో అదే మీకు వస్తుంది. అయితే ఇందాకటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్లుగా ఇప్పుడు చెప్పేటువంటి సిమ్టమ్స్ మీలో కనబడుతూ ఉంటే, మీరు ఈ పర్టికులర్ బీజాక్షరాన్ని జపిస్తూ ఉంటే దాన్ని మీరు రాంగ్ వేలో ప్రొనౌన్సియేట్ చేస్తున్నట్లు. ఏ విధంగా? ఇప్పుడు క్లీం అన్నటువంటిది ఒక మీకు ఒక ఐడెంటిఫికేషన్ ఇచ్చాను. అలా కాకుండా కనుక తొందర తొందరగా క్లీం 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 అట్లా రకరకాలైన క్లీం అని కొంతమంది నిద్రలో కొన్నిసార్లు క్లీం అట్లా రకరకాలుగా చెప్తూ ఉంటే ఏమవుతుంది? తప్పుగా పలకడం వల్ల ఉత్సాహము, ఫోకస్ తగ్గిపోతుంది. మీరు ఏ పని చేయాలనన్నా ముందు మీకు ఉత్సాహం ఉండదు.
ఏ పని చేస్తున్నా దాని మీద ఫోకస్ ఉండదు. ఆందోళన, స్ట్రెస్, ఇండెసిషన్ పెరిగిపోతుంది. ఏ నిర్ణయాన్ని సరిగ్గా తీసుకోలేకపోవడము, మనసులో తెలియకుండా ఆందోళన పెరిగిపోవడం, లేకపోతే మీ ఊహాలోకంలోనే ఎవరో మిమ్మల్ని నిందించేస్తూ ఉంటే మీరు బాధపడుతూ ఉండడము, ఆ విధమైనటువంటి ఊహాలోకంలోనే ఆ విధమైనటువంటి వాటినే మీరు నిరంతరం స్మరించుకుంటూ ఉండడము, విపరీతమైనటువంటి స్ట్రెస్ లోనవ్వడము, ఇవన్నీ దీని నుండి వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్. శృతి, లయ, ప్రాపర్ కాన్సన్ట్రేషన్ తప్పితే మీరు సరిగ్గా సమయంలో ఉచ్చరిస్తూ ఉన్నా ఫలితం కూడా తగ్గిపోతుంది. మరి ఎట్లా జపించాలి? శృతి వైబ్రెంట్గా, రీజనేట్గా ఉండాలి. లయ మీడియం టెంపో పల్స్లా ఉండాలి. అంటే మీ హార్ట్ బీట్ నార్మల్గా ఎట్లయితే ఇప్పుడు ఏ హై బీపీ కాకుండా ఎక్కువ భయపడుతున్నప్పుడు అట్లా కాకుండా నార్మల్గా పొద్దున లేస్తూనే ఎట్లా ఉందో టెంపో, ఆ టెంపోలో మెయింటైన్ చేసుకోవాలి. సంఖ్య మీ ఇష్టం, తొమ్మిది నుంచి మొదలు పెట్టుకుంటే మీ యొక్క శక్తి సామర్థ్యతను బట్టి ఎంతైనా పెంచుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళొచ్చు. సమయం సంధ్యా సమయాలు ఉత్తమం. ఇక ప్రత్యేక మంత్రాలు చేసేటువంటి ఈ క్లీంతో ఉన్నటువంటి మిగిలిన మంత్రాలు ప్రత్యేకంగా చేసేవాళ్ళు రాత్రి చేసుకుంటారు. ధ్యానంతో, భావనతో, శృతి లయతో జపిస్తే క్లీం శబ్దం మనలో ధైర్యం, ఉత్సాహం, సైకిక్ షీల్డ్, దివ్యశక్తిగా మారుతుంది. చివరిగా చంద్రఘంటాదేవి ధైర్యం, ఉగ్రశక్తి, రక్షణ ప్రతిరూపం. బీజాక్షరం క్లీం. ధ్యానం, భావన, జపం కలిస్తే మనలో ధైర్యం, స్థిరత్వం, సైకిక్ షీల్డ్ ప్రత్యక్షం అవుతుంది. భావన లేకుండా ధ్యానం శూన్యం, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే మనలో ఉత్సాహం, ధైర్యం, సైకలాజికల్ పవర్ దివ్య శక్తిగా మారుతుంది. ఇదే చంద్రఘంటా శక్తి ఇచ్చే దివ్య ఆశీర్వచనం. సర్వే జన సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.